మీకందరికి కూడా తోడైండునుగాక. దేవుడు తన యొక్క సన్నిధి కాంతిని మీపై అత్యధికంగా ప్రకాశింపజేయునుగాక. మరి మనమందరం కూడా దుర్దినాలు ఉన్నాం. ఆ బైబిల్ గ్రంథము ఈ రోజులన్నిటికి కూడా చెడు కాలము అని మనతో మాట్లాడుతూ ఉన్నటువంటిది ఉంది. కనుక మనమందరము మరి దుర్దినాల్లోనూ అపాయకరమైనటువంటి కాలముల్లో మనం ఉన్నామని ఒప్పుకోక తప్పదు. ప్రియులరా, మరి ఎంతటి అపాయకరమైనటువంటి కాలంలో ఉన్నామంటే ఏ క్షణాన ఏం జరుగుతుందో తెలియనటువంటి రోజుల్లో మనమందరం ఉన్నాము. కాబట్టి మరి మనమందరం కూడా బుద్ధిమంతులుగా ఉండాలనేది దేవుని యొక్క ఉద్దేశమైనటువంటిది ఉంది. మరి బుద్ధిమంతులైతే ఆకాశ మండలంలోని జ్యోతుల్ని పోలివారై యుందురని దైవ గ్రంథము చాలా స్పష్టంగా మాట్లాడుతుంది. ఈ రోజున మన యొక్క జీవితాల్లో మన దినాల్ని మనం లెక్క పెట్టుకోవాలంటే ఏం చేయాలి అనేది మరి అపోస్తలుడు అయినటువంటి పౌలు దేవుని యొక్క వాక్యంలో నుండి ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పదిహేనవ వచనం, ఎఫెసీ పత్రిక ఐదవ అధ్యాయము పదిహేనవ వచనం ఏం మాట్లాడుతుందంటే, దినములు చెడ్డవి గనుక సమయమును పోనీయక సద్వినియోగం చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకున్నట్లు జాగ్రత్తగా చూసుకోవాలని దైవ గ్రంథము చాలా స్పష్టంగా మాట్లాడుతూ ఉన్నటువంటిది ఉంది. అంటే మనం ఎంతో జాగ్రత్త కలిగినటువంటి వారు ఉండాలని దేవుని వాక్యము మనతో మాట్లాడుతూ ఉన్నటువంటిది ఉంది. ప్రియులరా, మరి జాగ్రత్త అనేది చాలా ప్రాముఖ్యమైనటువంటిదని మనకందరికి కూడా తెలుసు.
ఇది చాలా ప్రాముఖ్యమైనటువంటిదని.
ప్రతి విషయాల్లో కూడా మనం ఏం చేస్తామంటే జాగ్రత్త జాగ్రత్త అంటూ మనం మాట్లాడుకుంటూ ఉంటాం కదండి. కనుకనే ఎలాంటి జాగ్రత్త అంటే దినములు చెడ్డవు కనుక సమయం పోనీయక సద్వినియోగం చేసుకొంచు జ్ఞా అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకున్నట్లు జాగ్రత్తగా చూసుకునడి. బైబిల్ చెప్తుంది మనము జాగ్రత్త కలిగినటువంటి వారు ఉండాలి. అజాగ్రత్త అనేది మానవుని యొక్క జీవితాన్ని ఎంతగానో నాశనం చేస్తుంది అనే సంగతిని కూడా మనము గుర్తించవలసినటువంటి అవసరం ఉంది ప్రియులరా.
సమయాన్ని పోనివ్వకూడదు. రెండవది, అజ్ఞానుల వలె మనం ఉండకూడదు, మరి జ్ఞానుల వలె మనం ఉండాలి. మరి ఇలాంటి జ్ఞానాన్ని మనం కలిగి ఉండాలంటే బైబిల్ గ్రంథం సెలవిస్తుంది, అవివేకులు కాక. ఎలా ఉండకూడదు అంటే మనము అవివేకులుగా ఉండకుండా ప్రభు యొక్క చిత్తం ఏమిటో గ్రహించుకొనుడి అంటూ దైవ గ్రంథం సెలవిస్తున్నటువంటిది ఉంది. మనము అవివేకులంగా ఉండకూడదండి. మరి వివేకం ఉంటే మనం ఏం చేస్తూ ఉంటాము? వివేకము కలిగి దేవుని వెదుకువారు కలరేమో అని యెహోవా ఆకాశం నుండి నరులను పరిశీలించనని దైవ గ్రంథం చాలా స్పష్టంగా మాట్లాడుతుంది. మనము వివేకము కలిగినటువంటి వారుగా ఉండాలి. అంతేకాదు, మద్యముతో మత్తులై ఉండకుడి అని కూడా దైవ గ్రంథం మనతో మాట్లాడుతుంది. మరి మద్యములో ఏముంది అంటే దుర్వ్యాపారం ఉంది అనే మాటను మనం పదే పదే జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నటువంటి వారు ఉన్నాం. మరి అయితే ఆత్మపూర్ణులై ఉండుడి, ఒకరినొకడు కీర్తనలతోనూ మరి సంగీతములతోనూ ఆత్మ సంబంధమైన పాటలతోనూ హెచ్చరించుచు మీ హృదయములో ప్రభువును గూర్చి పాడుచు కీర్తించుచు మన ప్రభు అయిన యేసుక్రీస్తు పేరట సమస్తమును గూర్చి తండ్రి అయిన దేవునికి ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు క్రీస్తునందుల భయంతో ఒకరికొకడు లోబడి ఉండుడి అని దైవ గ్రంథం సెలవిస్తుంది. కనుక మనము క్రీస్తు నందలి భయము కలిగినటువంటి వారుగా మనం ఉండాలి ప్రియులారా. ఈ రోజున మరి రోజులు ఎంత భయంకరం అంటే చెడు దినములు అని అంటున్నారు. కనుక చెడు దినములు అని మాట్లాడుతుంది. తిమోతికు రాస్తూ మరి అపాయకరమైనటువంటి కాలములు అని బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. ఎంతగా అపాయకరమైన కాలములు అంటే ఏ దినమున ఏమి జరుగునో తెలియనటువంటి రోజుల్లో మనం చూస్తున్నాం. ప్రతి ఒక్కరు కూడా ఆ ఆకస్మికమైనటువంటి మరణాలకి గురవుతున్నట్లుగా మనం చూస్తూ ఉన్నటువంటి వారు ఉన్నాం. అయితే మరణము అందరికీ సంప్రాప్తం అవుతుంది. మరణం గురించి ఎవరు కూడా భయపడవలసినటువంటి అవసరం లేదు. కానీ ఒక్క సంగతి మాత్రము మనం గుర్తించాలి. ఈ లోకంలో పుట్టినటువంటి ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక రోజున ఈ లోకాన్ని ముగిస్తారు. మరి కోట్లాది మందిని మరి మనం గమనించినట్లయితే ఈ భూమి తనలో దాచుకున్నటువంటిది ఉంది. కోట్లాది మంది తల్లి కడుపులోంచి వచ్చినటువంటి వారు, తల్లి గర్భంలోంచి వచ్చినటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ లోకంలో తనువు చాలించినటువంటి వారు ఉన్నారు. వారి యొక్క శరీరాలు మట్టిలో కలిసిపోయినటువంటి ఉన్నాయి. మరి వారి ఆత్మలు ఏమైనావో ఎవరో తెలియదు. వారి ప్రాణమైతే గాల్లో కలిసిపోయినటువంటిది ఉంది.
బైబిల్ అయితే నిస్సంకోచంగా మాట్లాడుతుంది, మరణము అందరికీ సంప్రాప్తమగును అని బైబిల్ గ్రంథం చాలా స్పష్టంగా మనందరితో కూడా మాట్లాడుతూ ఉన్నటువంటిది ఉంది. ప్రియులారా, మరణం వస్తుంది, కానీ ఈ మరణం అనేది మానవ జీవితంలో ఒక తాత్కాలికమైనటువంటి ఘట్టమని కూడా మనం గుర్తించాలి. మరి ఈ మరణాన్ని రుచి చూడనటువంటి నరుడు ఎవరు కూడా లేరండి. అందరూ కూడా మరణాన్ని రుచి చూసేవారే. ఆ కోవలో మనం ఎంతోమందిని మనం చూస్తూ ఉన్నటువంటి వారు ఉన్నాం. ఇటీవల కాలంలో మనం గమనించినట్లయితే మనకి మానవులపై మరి ప్రభావాన్ని చూపించినటువంటి వారిలో వారి యొక్క మరణాలు మరి ఎలాగున్నాయి? బైబిల్ చెప్తుంది, యెహోవా భక్తుల మరణము ఆయన దృష్టికి చాలా విలువైనటువంటిది అని దైవ గ్రంథంలో మనం చూస్తుంటాం. అంటే మరణము కూడా దేవుని యొక్క దృష్టికి విలువైందా? ఎస్, నిజం, ఖచ్చితంగా ఆ యొక్క మరణాన్ని ఆయన ఎంతో వాల్యుబుల్గా చూస్తాడని దైవ గ్రంథం సెలవిస్తున్నటువంటిది ఉంది. మరి మానవుని యొక్క మరణానికి దేవుడు అంత వెలకడతాడా? ఈ రోజుల్లో మనము ఈ లోకంలో మరణించినట్లయితే ఎవరు కూడా లక్ష్య పెట్టరు. ఓ అయిపోయింది, ఆయన పని అయిపోయింది, ఆయన చాప్టర్ అయిపోయింది అనుకుంటూ ఉంటారు. మరి ఆ యొక్క మరణించినటువంటి వ్యక్తి యొక్క పార్థివ శరీరము అక్కడ ఉండగానే మరి ఎన్నో సెటిల్మెంట్స్ జరిగిపోతుంటాయి. ఇంకా రాజకీయ నాయకులు ఏదో చెప్పాల్సిన అవసరం లేదు, కుర్చీ ఎవరెక్కుదామని ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. మరి కుటుంబ వ్యవస్థల్లో అయితే మరి ఆస్తుల కొరకు పంచాయతీలు మనం చూస్తూ ఉంటాము. కానీ ఆ యొక్క చనిపోయినటువంటి వ్యక్తి యొక్క ఆ జీవితాన్ని మరి చనిపోయిన తర్వాత ఎవరు కూడా విలువగా చూడరు. ఎందుకంటే బైబిల్ చెప్తుంది, మనుషుడు బ్రతుకున్నంత వరకే మరి ఏం చేసినా కానీ మనుషుడు ఈ లోకాన్ని ముగించిన తర్వాత అక్కడితోటి ఏం చేస్తున్నారంటే మర్చిపోతున్నాము. కానీ దేవుని యొక్క లక్షణం అది. దేవుని యొక్క లక్షణం ఎంత గొప్పదంటే ఆయన యొక్క భక్తుల యొక్క మరణం ఆయన దృష్టికి చాలా విలువైనటువంటిది. కనుకనే ఎంత విలువైనటువంటిది అంటే ఇటీవల కాలంలో మరి పాస్టర్ ప్రవీణ్ పగడాల గారు ఆయన ఈ లోకాన్ని ముగించినటువంటి వారు ఉన్నారు, ఈ లోకయాత్రను ముగించినారు. అలాంటి సమయంలో మరి ఆ దైవ ప్రభావం అనేది ఉవ్వెత్తున మరి దేశమంతా కూడా ఎగిసిపడినట్లుగా మనం చూస్తున్నటువంటి వారు ఉన్నాం. ఆయన యొక్క మరణము అనేకుల్ని ప్రభావితం చేసినట్లుగా మనం చూస్తున్నటువంటి వారు ఉన్నాం. ఎవరైనా ఇక ప్రవీణ్ పగడాల అనే ఆయన ఎవరు అనేది ప్రతి ఒక్క సామాన్య మనిషిని కూడా ఆలోచన చేసినటువంటిది ఉంది.
అంతేకాదు, ఇటీవల ప్రకాష్ గంటెల గారు, గంటెల ప్రకాష్ గారు, ఆయన కూడా ఈ లోకాన్ని ముగించినారు. ఇటే నిన్న మొన్న దినాల్లో పాస్టర్ జోసెఫ్ గారు, ఆయన కూడా గుంటూరు మీటింగ్లో ఆయన పరిచర్య చేస్తూ తను చాలించినటువంటి వారు ఉన్నారు. కనుక వీరు యెహోవా భక్తులు. వీళ్ళందరూ కూడా ఇలాంటి వారు ఎంతమందిని మనం చూస్తూ ఉంటాము. అబ్రాహాము, ఇస్సాకు, యాకోబు, ఇంకా కొత్త నిబంధనలో పౌలు, స్టెఫను, ఆ తిమోతి, ఇలాగు యేసుప్రభు శిష్యులు, వీళ్ళందరూ కూడా ఎవరండి వీళ్ళంటే యేసుతో కూడా ఉన్నటువంటి వారు అని ఆ దినాల్లో వారికి అన్యజనులైనటువంటి వారు పేర్లు పెట్టినారు. కాబట్టి ఎవరండి వీళ్ళు అంటే వీళ్ళంతా యెహోవా భక్తులండి, దేవుని యొక్క భక్తులండి, యేసుక్రీస్తు వారి యొక్క శిష్యులండి. ఎవరండి వీళ్ళు? ఇదిగో భూలోకమును తలకిందులు చేయవారు ఇక్కడికి కూడా వచ్చి ఉన్నారు అని పేరు పొందినటువంటి వారండి. మరి వీరు ఎవరండి అంటే వీరు దేవుని యొక్క ప్రతినిధులండి. వీళ్ళు ఎవరంటే దేవుని యొక్క రాయబారులండి, క్రీస్తు రాయబారులండి అంటూ మరి వీరిపై ఒక ముద్ర పడినటువంటిది ఉంది. కాబట్టి ప్రియులరా, మరి వారి యొక్క మరణాన్ని దేవుడు ఎంతో విలువైనదిగా చూస్తూ ఉన్నటువంటి వారు ఉన్నారు. ఈ రోజున మరి పాస్టర్ జోసెఫ్ గారు ఆయన ఈ లోకాన్ని ముగించినటువంటి వారు ఉన్నారు. వారి కుటుంబానికి మేము మా మరి ప్రగాఢ సానుభూతితో పాటు దేవుడు ఆ కుటుంబాన్ని ఖచ్చితంగా ఆదరిస్తాడని నమ్ముతూ ఉన్నటువంటి వారు ఉన్నాం. దేవుడు వారి కుటుంబాన్ని ఆదరించునుగాక. అదే సమయంలో ప్రియులరా, మరి ఆయన స్ట్రక్చర్ అవుట్వర్డ్ సమూయేలుతో దేవాదేవుడు మాట్లాడుతుంటారు. మనుషులు పై రూపాన్ని చూస్తారు కానీ నేను ఆంతర్యాన్ని, అంతరంగాన్ని, హృదయాన్ని శోధించేవాడునని ఆ దేవాదేవుడు ప్రవక్త అయినటువంటి సమూయేలుతో మాట్లాడుతున్నారు. అలాగే ఈ రోజున మానవులమంతా మనమంతా పై రూపాన్ని చూస్తూ ఉంటాము, ఆయన యొక్క స్ట్రక్చర్ను మనం చూస్తుంటాము, ఆయన యొక్క పొట్టి స్వభావాన్ని మనం చూస్తూ ఉంటాము. కానీ ఆయన యొక్క జీవితంలో ఉన్నటువంటి కన్నీటి గాథను, ప్రతి వ్యక్తి యొక్క జీవితంలో ఒక గాథ ఉంటుంది. అది పాస్టర్ ప్రవీణ్ పగడాల గారు కావచ్చు, మరి పాస్టర్ గంటల ప్రకాష్ గారు కావచ్చు, లేకపోతే మనం గ్రహం స్టేన్స్ కావచ్చు, ఇలాగ ఎవరైనా కానీ ఎవరి పేరు మనం పెట్టుకున్నా కానీ వారి వెనుక ఒక గాథ. ఈరోజు ఎందుకు ఈ వ్యక్తులు ఇలాంటి తృష్ణ కలిగి ఉన్నారు, ప్రభు కొరకు దేవుని కొరకు బ్రతకాలి అనేది ఎందుకు వారి జీవితాల్లో వారు అలాంటి తృష్ణ కలిగి ఉన్నారు అనేది మనము తెలుసుకోవాలంటే వారి జీవిత చరిత్రలను, వారి యొక్క గాథలను మనం ఆలోచన చేయవలసినటువంటి వారు ఉన్నాము. పైకి నవ్విస్తూనే ఉంటూ ఉంటారు, పైకి చాలా చక్కగానే కనిపిస్తూ ఉంటారు.
వారి వెనక మరి వారిని ఈ రీతిగా మార్చేసినటువంటి ఆ శక్తి ఎంత గొప్పది. వారు ఇలా మారిపోవటానికి వారి యొక్క పాత జీవితం ఏమైంది ఎప్పుడైనా మనం ఆలోచన చేసినామా? ఈరోజు మీడియాలో చాలామంది అంటూ ఉంటారు, మీరు మారరా బాబు, మీరు ఏం చేయరు, మారరు అంటున్నారు. అంటే ఆల్రెడీ మేము మారినాము, ఇంకేం మారిపోవాలి? కనుక ఈ రోజున మేము మార్పు చెందినాము. యేసుక్రీస్తు దగ్గరికి వచ్చినటువంటి వారు ఎవడైనా క్రీస్తునందు నడలు వాడు నూతన సృష్టి, వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, క్రొత్తవాయను, సమస్తమును దేవుని వలన అయినవి అని దైవ గ్రంథంలో చాలా స్పష్టంగా చూస్తున్నాం. ఓ న్యూ క్రియేషన్, యేసుక్రీస్తులో న్యూ క్రియేషన్. వాళ్ళు ఎవరైనా కావచ్చు, క్రొత్త జన్మ అనేది మరి మానవునిలో ఒక నూతనత్వాన్ని తీసుకురాగలిగినటువంటిది. మనం చూస్తున్నటువంటి వారిని మరి ప్రవీణ్ పగడాల గారిని మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఆయన యొక్క జీవితము ఎన్నో కష్టాలతో కూడుకుంటూ మరి ఆయన మరి ఉన్నత స్థితిలోనికి ఆయన వచ్చినట్లు మనం చూస్తుంటాం. ప్రకాష్ గంటెల గారు మరి వారు ఆ కిడ్నీ వ్యాధితో ముప్పై సంవత్సరాలుగా బాధపడుతున్నప్పుడు కూడా ఆ పైకి మాత్రం చిరునవ్వుతో ఆత్మ సంబంధమైనటువంటి తృష్ణతో ఆయన దేవునికి సేవ జరిగించినటువంటి వారు ఉన్నారు. రీసెంట్గా ఇప్పుడు మనం పాస్టర్ జోసెఫ్ గారు వారి సంగతి మనం చూసినట్లయితే తల్లిదండ్రులు చనిపోయిన తన బంధువులందరూ కూడా తనను వదిలిపెట్టేస్తున్నారు, బయటికి గెంటేస్తున్నారు. అయినప్పుడు కూడా మరి ఆయన ఎంతో వేదన పడి ఆయన చెప్తూ ఉంటారు, పశ్చిమ గోదావరి జిల్లా ప్రాంతంలో ఆయన తిరుగుతూ మూడు సంవత్సరాలు భిక్షాటం చేస్తున్నానని చెప్తూ ఉంటారు. భిక్షాటం చేసి ఒక రోజున ఇంకా ఆయనకి ఆహారం ఎవరో పెట్టకపోతే హోటల్ దగ్గరికి వెళ్తే హోటల్లో ఉన్నటువంటి వారు ఐదు రూపాయలు ఇస్తే నేను భోజనం పెడతానంటే, లేదయ్యా నా దగ్గర డబ్బులు లేవంటే, డబ్బులు లేకపోతే మేము పెట్టమన్నప్పుడు ఒక్క రూపాయి ఇవ్వండి నేను భోజనం కొనుక్కుంటానని అడుక్కున్నా కానీ ఎవరు ఒక్క రూపాయి కూడా సహాయం చేయనటువంటి పరిస్థితుల్లో ఆయన అక్కడికి దగ్గరలో ఉన్నటువంటి ఒక కాలువలో దూకేసి చనిపోదాం అనుకునే సమయంలో ఆ చేబ్రోలు నుంచి చేబ్రోలు పాస్టర్ గారు యోబు గారు ఆయన ఆ పెదతాడేపల్లి ఆ ప్రాంతంలో మీటింగ్ ముగించుకుని ఆయన వెళ్తున్న సమయంలో ఈయన్ని చూడటం, కారు ఆఫ్ చేయటము, వెంటనే ఆయన్ని ఆ మాన దశ నుంచి విడిపించడం, తన ఇంటికి తీసుకెళ్ళటం, క్రీస్తుని గురించి పరిచయం చేయటం, నీకెవరు లేకపోయినా కానీ క్రీస్తు నీతో ఉన్నాడని చెప్పడం, మరి క్రీస్తు ప్రేమను మరి ఆయన చవి చూడటం, తర్వాత దేవుని యొక్క సేవకుడుగా ఆయన మార్పు చెందటము, మరి అనేక తన యొక్క వాక్యం ద్వారా దేవుడు తనకి ఇచ్చినటువంటి తలాంతుల ద్వారా మరి అనేకులను క్రీస్తు దగ్గరకు తీసుకురావటానికి దేవుడు ఆయనను ఒక సాధనముగా వాడుకున్నాడు. ప్రియులరా, దేవుడు వాడుకున్న మనుషుడు ధన్యుడు అని దైవ గ్రంథం సెలవిస్తున్నటువంటిది ఉంది. దేవుడు మానవుల్ని వాడుకుంటాడా అంటే అవును, వాడుకుంటాడు, ఖచ్చితంగా ఉపయోగించుకుంటూ ఉంటాడు. తన పనివారుగా ఉపయోగించుకుంటాడు, తన యొక్క ప్రతినిధులుగా ఉపయోగించుకుంటారు.
దేవుని యొక్క ప్రభావం ఏమైందో ఆ యొక్క ప్రభావాన్ని మన ద్వారా అనేకులకి తెలియచేయాలి అనేది దేవుని యొక్క ఉద్దేశమైనటువంటిది ఉంది. శిష్యులతో కూడా ఆయన మాట్లాడినటువంటి మాటలు కూడా అవే మాటలు ఆయన మాట్లాడినారు. నా యందు విశ్వాసం ఉంచేవాడు నాకంటే గొప్ప కార్యాలు చేస్తారు అని యేసుప్రభు చెప్పినటువంటి వారు ఉన్నారు. కాబట్టి ప్రియులరా, ఈ రోజున చూసినట్లయితే మరి ఆ యొక్క దైవజనుడు ఆ పరిచర్య చేస్తూ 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 తన యొక్క తనువును చాలించినటువంటి వారు ఉన్నారు. హార్ట్ అటాక్ రావడంతో ఆయన ఈ యొక్క యాత్రను ముగించినటువంటి వారు ఉన్నారు. కనుక ఇదొక మర్మం అండి. This is one mystery. క్రైస్తవ జీవితంలో ఒక గొప్ప మిస్టరీగా మనం చూస్తుంటాం. ఈ మరణాన్ని ఒక మిస్టరీగా మనం చూడొచ్చు. ఎందుకనంటే ఎంత అద్భుతమైనటువంటి సంగతి అంటే లూకా సువార్త లూకా సువార్త ఒకటవ అధ్యాయంలో ఒక సాదృశ్యాన్ని మనం చూస్తూ ఉంటాం. లూకా సువార్త ఒకటవ అధ్యాయాన్ని మనము జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఇక్కడ జెకర్యా, ఎలిజబెత్ అనే ఆ ఇద్దరు దంపతులు మనం చూస్తుంటాం. ఎవరంటే వీళ్ళు జెకర్యా, ఎలిజబెత్. వీళ్ళు బహుకాలము గడిచినటువంటి వృద్ధులండి. మరి ఆయన ఏం చేస్తున్నాడు? ఈ జెకర్యా అనే ఆయన ఏం చేసేవాడు అంటే ఆ బహుకాలం గడిచినటువంటి వృద్ధులైనప్పటికీ వారు చేసే పని ఏంటి? జెకర్యా తన తరగతి క్రమం చొప్పున దేవుని ఎదుట యాజక ధర్మము జరిగించుచుండగా, అంటే మరి వీళ్ళంతా యాజకులు, దేవునికి సన్నిధిలో పనిచేసేవారు. అలాంటి వేముల రమ్యకృష్ణ గారికి కూడా వందనాలు తెలియజేస్తున్నాం. అలాంటి మరి ఈ యొక్క యాజకుడు తనకు దేవుడిచ్చినటువంటి పనిని నమ్మకంగా ఆయన చేస్తూ ఉన్నటువంటి వాడుకున్నాడు. క్రమము చొప్పున దేవుని ఎదుట యాజక ధర్మాన్ని ఏం చేస్తున్నాడు ఆయన? జరిగిస్తున్నటువంటి వాడుకున్నాడు. యాజక ధర్మము చొప్పున ఆలయంలోనికి వెళ్ళి ధూపము వేయుటకు అతనికి వంతు వచ్చెను. దేవుని యొక్క ఆలయంలోకి వెళ్ళి ధూపం వేయటానికి ఆయనకి వంతు వచ్చింది. ఇదొక ధర్మము, ఇదొక క్రమము. క్రమంగా ఆయన జీవిస్తూ ఉన్నటువంటి వాడుకున్నాడు. కానీ వాళ్ళకి పరిస్థితి ఏంటి? వాళ్ళు బహుకాలం గడిచినటువంటి వృద్ధులు అని రై బైబిల్ గ్రంథంలో రాయబడింది. యూదా దేశపు రాజైన హేరోదు దినములో అబియా తరగతిలో జెకర్యాను ఒక యాజకుడు ఉండెను. అతని భార్య అహరోను కుమార్తెలలో ఒకటి, ఆమె పేరు ఎలిజబెత్. వీరిద్దరూ ప్రభు యొక్క సకలమైన ఆజ్ఞల చొప్పునను న్యాయ విధుల చొప్పునను, చూడండి, ప్రభువు యొక్క ఆజ్ఞల చొప్పునను న్యాయ విధుల చొప్పునను ఎలా నడుచుకుంటున్నారంటే వీళ్ళు నిరపరాధులుగా నడుచుకొంచు దేవుని దృష్టికి నీతిమంతులై ఉండిరి. నిరపరాధులుగా జీవిస్తూ దేవుని దృష్టికి వీళ్ళు ఎలాగున్నారంటే నిరపరాధులుగా ఉన్నారు. ఎలిజబెత్ గొడ్రాలైనందున వారికి పిల్లలు లేకపోయిరి. మరి వారిద్దరు బహుకాలం గడిచిన వృద్ధులైరి. జెకర్యా ఎలిజబెత్తులు బహుకాలం గడిచినటువంటి వృద్ధులు, వారికి పిల్లలు లేరు. కానీ వారు ఏం చేస్తున్నారంటే యాజక ధర్మాన్ని వారు అనుసరిస్తున్నారు. యాజక ధర్మం చొప్పున వారు నడుచుకుంటూ ఉన్నటువంటి వారు ఉన్నారు. మరి ఇలాంటి పరిస్థితుల్లో మనం గమనించినట్లయితే ఈయన ఏం చేస్తున్నారు అని అంటే దైవ చిత్తాన్ని జరిగిస్తూ ఉన్నటువంటి వారు ఉన్నారు. దైవ చిత్తంలో నడుస్తూ ఉన్నటువంటి వారు ఉన్నారు. అంతేకాదు వారి యొక్క పరిస్థితులని కూడా అక్కడ సేవ చేసే దినాలు పూర్తి అయిపోయిన తర్వాత తన క్రమం చొప్పున తను ఆ పని చేసిన తర్వాత ఇరవై మూడవ వచనం మనం చూస్తూ ఉంటాం. అతడు సేవ చేయు దినములు సంపూర్ణమైనప్పుడు, సేవ చేయు దినములు సంపూర్ణమైనప్పుడు తన ఇంటికి వెళ్ళెను. ఎక్కడికి వెళ్ళిపోయినాడు ఈయన? తన ఇంటికి వెళ్ళినాడు. అలాగే ఈ లోకంలో ఉన్నటువంటి ప్రతి మనుషుడు కూడా తన దినములు సంపూర్ణమైనప్పుడు దేవుడు తనకి ఏ పని ఇచ్చినాడో, ఏ తలాంతు ఇచ్చినాడో ఆ తలాంతు దేవుడు ఇచ్చినటువంటి పని పూర్తయిన తర్వాత ప్రతి వ్యక్తి కూడా ఎక్కడికి వెళ్ళాలంటే తన ఇంటికి వెళ్ళిపోవాలి. ఈరోజు మానవునికి తెలియనటువంటిది సంగతి ఏంటంటే, ఎన్నో సంగతులు తెలుసు, కానీ తాను ఎక్కడి నుంచి వచ్చినాడు, ఎక్కడికి వెళుతున్నాడు, ఎందుకు వచ్చినాడు, ఏం పని నిమిత్తం వచ్చినాడు అనేది మానవుడికి అర్థం కావట్లే. ఒక గాలికై బ్రతుకున్నట్లుగా బ్రతుకుతూ ఉన్నటువంటి వాడుకున్నాడు. గాలికై ప్రయాసపడుతున్నాడు. ఎందుకంటే మనకున్నటువంటి అవకాశాలు అలాగున్నాయి. ఏంటంటే ఆ పుట్టుట గిట్టుట కొరకే. ఏది లోకంలో పుట్టుతాము, పుట్టిన తర్వాత ఒకనొక రోజున ఏం చేయాలంటే మనం చనిపోవాలి, అంతకుమించి ఇంకేమీ లేదు అనుకుంటున్నాం. కనుకనే ఓ నా ప్రాణమా తినుము, త్రాగుము, సుఖించుము, సంతోషించుము అంటూ మనం పులిస్టాప్ పెట్టేస్తున్నాం. ఇదేనా జీవితం అంటే? నో, ఇది కాదు. దేవుడు తన నిమిత్తం మనల్ని సృష్టి చేసుకున్నటువంటి వాడుకున్నాడు. ఆయన మహిమ నిమిత్తం మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు. ఈరోజు మనం పుట్టించినటువంటి మనకి ఏమై ఉన్నాడు అనేది మనం ఎరగాలి కదా. ఆయన మనకు దేవుడై ఉన్నాడు, ఆయన మనకు ఊపిరై ఉన్నాడు. ఈరోజున తల్లిదండ్రులు వదిలిపెట్టేయచ్చు, పిల్లలు వదిలిపెట్టేయచ్చు, పరిస్థితులు వదిలిపెట్టేయచ్చు, బంధువులు వదిలిపెట్టేయచ్చు, కానీ దేవుడు నిన్ను ఎన్నడూ నువ్వు విడవను ఎడబాయను అని చెప్పినటువంటి వాడుకున్నాడు. యేసుప్రభు వారు అంటారు తన శిష్యులతో, నేను మిమ్మల్ని అనాథలుగా విడువను అని యేసుప్రభు చెప్పినటువంటి వారు ఉన్నారు. ఇది దేవుని యొక్క గొప్పతనం అండి. సహోదరులారా, ఈరోజు ఎవరిని కూడా దేవుడు విడిచిపెట్టేసేవాడు కాదండి. ఆయన యొక్క భక్తుల మరణము ఆయన దృష్టికి చాలా విలువ కలిగినటువంటిది, విలువ కలిగిన దానికి ఎంచగలిగినటువంటి వాడుకున్నాడు. అందుకనే మరి ఆ యొక్క భక్తుల జీవితాల ద్వారా అనేకులు ప్రభావితం చేయబడినటువంటి వారు ఉన్నారు. మరి మనము ఆ చరిత్రను మనం చదవాలి కానీ అది వదిలిపెట్టి ఏదో మనకి నోటికి వచ్చినట్లుగా మనకు తోచినట్టుగా మనం మాట్లాడటం అది మంచిది కాదేమో అనిపిస్తూ ఉంటుంది. ఎన్నోసార్లు మనమందరం కూడా జగత్ రక్షకుడు లోకరక్షకుడు అయినటువంటి యేసుక్రీస్తు వారి గురించి కూడా అలాంటి అభిప్రాయాల్ని మనము వ్యక్తం చేస్తూ ఉంటాము. ఆ ఏముందిలే, ఏం చేస్తున్నారులే అన్నట్లుగా మనం మాట్లాడుకుంటాం. ఇదంతా పొరపాటు. ఆయన గొప్పతనం ఏమైందో మనం గుర్తించలేనటువంటి వారు ఉంటాం. ఆయన సంగతులు ఏమైందో మనం గుర్తించలేకపోతూ ఉంటాం. ఆయన ఎందుకు వచ్చినాడు అనేది మనం ఎరగలేకపోతుంటాం. కనుక ఆయన ఎందుకు వచ్చినాడంటే పాపులను రక్షించడానికి ఆయన వచ్చినాడు. సర్వమానవ పాప పరిహారార్థమై ఆయన ఈ లోకానికి వచ్చినటువంటి వారు ఉన్నారు. మరి ఎవరైతే పాపం చేత అపరాధం చేత పడి చెడిపోయినటువంటి వారు ఉన్నారు, అట్టి వారిని పాపం నుంచి విడిపించడానికి వచ్చినటువంటి వారు ఉన్నారు. కాబట్టి మనము ఈ విషయాలన్నిటిలో వివేకం కలిగి మనం ఉండాలి, అవివేకులుగా మనం ఉండకూడదు. మరి జోసెఫ్ గారు ఎక్కడికి వెళ్ళినారు? భక్తులైనటువంటి వారు ఎక్కడికి వెళ్ళినారు? ఈ లోకాన్ని ముగించిన తక్షణమే వారి యొక్క ఆత్మ ఎక్కడికి వెళ్ళిపోతుందంటే మన్నైనది వెనకటి వాళ్ళని మంటికి చేరును, ఆత్మ దాన్ని దయచేసిన దేవుని దగ్గరికి వెళ్ళిపోద్దని రాయబడినటువంటిది ఉంది. అక్కడ ఏముంది? బళ నమ్మకమైన మంచి దాసుడా, ఈ కొంచెంలో నీవు నమ్మకంగా ఉన్నావు గనక అనేక పట్టణముల మీద నువ్వు అధికారమై ఉండు. అంతేకాదు, ఇది ఈ సంతోషంలో, ఈ నా సంతోషంలో నువ్వు ఎలాగ ఉండాలంటే పార్టేకర్గా ఉండు. వారు పరుగు ముట్టించినారు, కడ ముట్టించినారండి. ఈ జోసెఫ్ గారు, లేకపోతే మనం గమనించినట్లయితే ప్రకాష్ గంటల గారు కానీ, లేకపోతే ప్రవీణ్ పగడాల గారు కానీ, ఇలాంటి మరి కోట్లాది మంది సేవకులు వారి యొక్క పరుగు పందెంలో క్రైస్తవ విశ్వాసులు వారు పరుగును కడముట్టించిన తర్వాత వారందరూ ఎక్కడికి వెళ్తారంటే ఎక్కడి నుంచి వచ్చినారో అక్కడికి వెళ్తారు. కానీ మనకు తెలియదే, మనం ఎక్కడి నుంచి వచ్చినామో తెలియకపోతే ఎలాగ వెళ్ళగలుగుతూ ఉంటాము? అందుకే నికోదేమో అనే పరిసయ్యుడు అంటాడు, నేను దేవుని దగ్గర నుంచి వచ్చినానన్న సంగతి, దేవుడు నన్ను పుట్టించినాడు అనే సంగతి, దేవుడు నన్ను ఎంతగా ఆశీర్వదించినాడు అనే సంగతి నాకు తెలుసు. కానీ ఈ లోకాన్ని ముగించిన తర్వాత నేను ఆయన దగ్గరికి వెళ్ళాలంటే ఆయన దగ్గరికి వెళ్ళే మార్గము నాకు తెలియదు, దయచేసి మీరు చెప్పండి అంటూ యేసుప్రభు వారిని అడుగుతుంటే మూడవ అధ్యాయం యోహాను సువార్తలో యేసుప్రభు చెప్పింది ఏంటంటే, ఒకడు క్రొత్తగా జన్మించాలి. వాడు క్రొత్తగా జన్మించితేనే కానీ దేవుని యొక్క రాజ్యంను చూడలేడు, చేరలేడు అని చెప్పినారు. కనుక వీళ్ళందరూ కూడా ఈ యొక్క గొప్ప సాక్షి సమూహము దేవునికి సాక్షులుగా ఉన్నారు. చూసారా, నిజమైన సాక్షులుగా. ఈ సాక్షి సమూహము మరి ఒక నూతన జన్మను పొందినటువంటి వారు, ఒక న్యూ క్రియేషన్గా చేయబడినటువంటి వారు, కొత్త జన్మను ఎత్తినటువంటి వారు ఉన్నారు. కనుకనే వారెంతో సంతోషంతో జీవించినారు. ఈ లోకంలో వారికి దేవుడు నియమించినటువంటి పనిని వారు ముగించినారు. వారు దేవుని దగ్గర సదాకాలం ఉండటానికి వెళ్ళిపోయినారు. వారు వాళ్ళ నిత్య విశ్రాంతిలోనికి వెళ్ళిపోయినారు. సహోదరుడా, ఈ రోజున వీళ్ళంతా మనల్ని ప్రశ్నిస్తున్నారు, what about you, నీ సంగతి ఏంటి? మరి నేను వెళ్ళిపోయినాను, మరి నీవు కూడా నేనున్న చోటుకి నువ్వు వస్తావా? యేసు ప్రభు వారు అన్నారు పద్నాలుగు అధ్యాయం యోహాను సువార్తలో, నేనుండు చోటున మీరును ఉండులాగా నేను వెళ్ళి మీకు స్థలం సిద్ధపరిచి మరలా వచ్చి నేను మిమ్మల్ని తీసుకుని వెళ్ళిపోతాను అని యేసు ప్రభు చాలా స్పష్టంగా చెప్పినటువంటి వారు ఉన్నారు. మనం ఆయనతో ఉండాలని ఆయన కోరుతున్నారు. లోకంలో ఉన్న లోకాన్ని విడిచిన ఆయనతో మనం సదాకాలం ఉండాలి దేవుడు కోరుతున్నాడు. కనుక ప్రియులారా, ఈరోజున మరణము ప్రతి ఒక్కరి యొక్క తలుపును తడుతుంది. ఏది గ్యారంటీ లేకపోయినా కానీ మరణం అనేది గ్యారంటీ ఈ లోకంలో. కనుక ఈ మరణం ఏదో ఒక రోజున వస్తుంది, కానీ దాన్ని ఎదుర్కోవటానికి నువ్వు సిద్ధంగా ఉండాలి. ఓ మరణమా, నీ ముళ్ళు ఎక్కడా? ఓ సమాధి, నీ విజయం ఎక్కడా అనేది దైవ గ్రంథంలో రాయబడినటువంటి మాటలు మనము చాలా స్పష్టంగా చూస్తూ ఉన్నటువంటి వారు ఉన్నాం. కాబట్టి డియర్ ఫ్రెండ్స్, మరణాన్ని జయించినటువంటి వాడు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు. కనుక మరణాన్ని జయించి చనిపోయి పాతిపెట్టబడి తిరిగి మూడవ రోజున లేచినటువంటి వాడు ప్రభు అయిన యేసుక్రీస్తు. ఈరోజు మనం కూడా పాప మరణ శాపముల నుండి విడిపించబడి మరి జయ జీవితం పొందటానికి ఒక ఆధారాన్ని ఇచ్చినాడు. కనుకనే we follow the Jesus. యేసునందు విశ్వాసం ఉంచినటువంటి వారిని ఆయన వారిని మరలా తిరిగి లేపుతాడని దైవగ్రంథం సెలవిస్తుంది. పాప శాప మరణం నుంచి విడిపించబడగలుగుతాం, నిత్య సంతోషాన్ని అనుభవించగలుగుతాం. అలాంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు ప్రతి ఒక్కరికి అనుగ్రహించును గాక. దైవ గ్రంథం సెలవిస్తుంది, జీవమార్గమును నీవు నాకు తెలియజేస్తావు, నీ సన్నిధిని సంపూర్ణ సంతోషం ఉంది, నీ కుడి చేతిలో నిత్య సుఖములు కలవని రాయబడింది. ఈ మూడంతల ఆశీర్వాదాన్ని మనం అందరం అనుభవించినట్లు, భక్తుల సమూహంతో కూడి మనము దేవుని స్తుతించినట్లు, ఒకనొక దినాన్ని ఈ లోకాన్ని ముగిస్తే నేను పరలోకానికి వెళ్తాను, నిత్యరాజ్యానికి వెళ్తాను, ఆ నిరీక్షణ, శుభప్రదమైన నిరీక్షణ మనం కలిగినటువంటి వారమై నిత్యరాజ్యానికి బాధ్యులగినట్లు ప్రభు అయిన యేసు రక్తం దగ్గరికి వద్దాం. యేసు రక్తం ప్రతి పాపం నుండి నిన్ను పవిత్రీకరిస్తుంది, పరిశుద్ధపరుస్తుంది, నిర్దోషిగా చేస్తుంది. అంతేకాదు మరి ఆయన నిన్ను తన బిడ్డగా చేసుకుంటాడు. అందుకే ఐలార రక్షణ పొందటకు నేనేం చేయాలి అని అంటే దేవుని వాక్యం సెలవిస్తుంది, ప్రభు అయిన యేసునందు విశ్వాసం ఉంచు, అప్పుడు నీవును నీ ఇంటి వారును రక్షింపబడతారని దేవుని వాక్యం రాయబడినప్పుడు జైలర్ రక్షింపబడినాడు. అలాగే మీరు కూడా ఈ గొప్ప రక్షణలో పాలుభాగస్తులండి, ఈ లోకంలోనే పరలోకపు ఆనందాన్ని అనుభవించాలని మరి కోరుకుంటూ మిమ్మల్ని ఈ యొక్క ప్రేమ రాజ్యానికి, క్రీస్తు యొక్క ప్రేమ రాజ్యానికి ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నటువంటి వారు ఉన్నాం. కాబట్టి దేవుడిచ్చి గొప్ప రక్షణను నిర్లక్ష్యం చేయొద్దు. ఇది ఉచితంగా దేవుడు నీకు ఇస్తాడు. నీకు జీవితంలో గొప్ప కార్యాన్ని దేవుడు జరిగించేవారు ఉన్నారు. కాబట్టి అలాంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు మీకు అందరికీ అనుగ్రహించును గాక. Thank you for watching. God bless all.